అందరికీ నమస్తే. Welcome to Sai Shanmukha trendy vlog. Struggle that you do today is the single way to build a better future. ప్రతి సంవత్సరం గురు పూర్ణిమ పండుగను ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున జరుపుకుంటాము. అసలు గురు పూర్ణిమ, ఈ వ్యాస పూర్ణిమ వీటి ప్రాముఖ్యత ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు Sai shanmukha trendy vlogs ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీ నోటిఫికేషన్గా వస్తుంది. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 2024 గురు పూర్ణిమ ఎప్పుడు వచ్చిందంటే పంచాంగం ప్రకారం ఆషాఢమాసంలోని పౌర్ణమి తిథి జూలై 20వ తేదీ సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తేదీ జూలై 21 సాయంత్రం 3:47 ముగుస్తుంది. శాస్త్రాల ప్రకారం చంద్రోదయ సమయాన్ని, అది కూడా రాత్రి పౌర్ణమి తిథి ఉన్న రోజుని మాత్రమే పూర్ణిమ తిథిగా భావిస్తారు. అంతేకాదు, ఈ రోజునే పున్నమి ఉపవాసం ఆచరిస్తారు. పూర్ణిమ తిథి ఎప్పుడు రాత్రి ఉంటుందో ఆ రోజున ఉపవాసం పూజలు చేస్తారు. అటువంటి పరిస్థితిలో జూలై 20న గురు పౌర్ణమి దినాన్ని జరుపుకోనున్నారు. గురు పూర్ణిమ రోజున పూజలు, ఉపవాసాలు చేయడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. దీనితో పాటు ఈ రోజున గురువులను ఆరాధించటం కూడా ప్రత్యేకమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. అయితే ఈ ఏడాది గురు పూర్ణిమ జరుపుకునే తేదీ విషయంలో గందరగోళం నెలకొంది. అటువంటి పరిస్థితిలో గురు పూర్ణిమ ఉపవాసం ఎప్పుడు ఆచరించవచ్చు, శుభ సమయం, ప్రాముఖ్యత, పూజా విధానం గురించి ఈరోజు తెలుసుకుందాం. 2024లో గురు పూర్ణిమ ఎప్పుడు వచ్చిందంటే పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని పౌర్ణమి తిథి జూలై 20వ తేదీ సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తేదీ జూలై 21. శాస్త్రాల ప్రకారం చంద్రోదయ సమయాన్ని, అది కూడా రాత్రి పౌర్ణమి తిథి ఉన్న రోజుని మాత్రమే పూర్ణిమ తిథిగా భావిస్తారు. అంతేకాదు, ఈ రోజునే పున్నమి ఉపవాసం ఆచరిస్తారు. పూర్ణిమ తిథి ఎప్పుడు రాత్రి ఉంటుందో ఆ రోజున ఉపవాసం పూజలు చేస్తారు. గురు పూర్ణిమ రోజు ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసి విష్ణువుకు పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలను సమర్పించి పూజిస్తారో, ఎవరైతే గురువులను పూజిస్తారో వారి జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని, వారికి ఐశ్వర్యం కలుగుతుందని చెబుతున్నారు. గురు పూర్ణిమ నాడు దాన ధర్మాలు చేయడం వలన పురోగతి వస్తుందని, ఎవరైతే గురు పూర్ణిమ రోజు దాన ధర్మాలు చేస్తారో వారికి అన్ని పనులలోనూ విజయం లభిస్తుందని చెబుతున్నారు.
వ్యాస పూర్ణిమ నాడు పఠించవలసిన శ్లోకం: వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో why బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, భావి తరాలను తీర్చిదిద్దుతున్న గురువులంటే ఎవరో కాదు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులే. అఖండ మండలాకారం వ్యాప్తం ఏవ చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. సంపూర్ణంగా భూమండలమంతా వ్యాప్తమై ఉన్న భగవంతుణ్ణి ఏ పదం దర్శింపచేస్తుందో అటువంటి తత్వాన్ని బోధించుచున్న గురువులకు నమస్కారములు. ఏకరాశిగా ఉన్న వేదాన్ని నాలుగు భాగాలుగా సులభగ్రాహ్యం చేసే వ్యాసుడు వేదవ్యాసుడుగా అయ్యారు. వీరు విజ్ఞాన సర్వస్వమైన మహాభారతాన్ని, బ్రహ్మసూత్రాలను కలియుగ మానవాళికి కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలను ఉపదేశించారు. ప్రాపంచిక, ఆధ్యాత్మిక జీవన విధానాలను సమన్వయం చేసుకోవడంలోనే మానవ జీవిత వికాసం ఉందని వ్యాస మహర్షి బోధించారు. అజ్ఞానమనే చీకటి వల్ల మూసుకుపోయిన కళ్లను జ్ఞానమనే వెలుగుతో ప్రకాశింపచేసే మన గురువులకు నమస్కారం. పౌర్ణమి రోజున ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని, చంద్రుడిని పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం వలన జీవితంలో ఐశ్వర్యం, కీర్తి, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని విశ్వాసం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Sai Shanmukha trendy vlogs channel subscribe చేసుకోండి.